అందరికీ నమస్కారం. డిటెక్టివ్ వాత్సవ్ part three. Vatsav, inspector Ramesh Thambidora ఇంట్లోకి వెళ్తారు. గది మొత్తం వెతుకుతూ ఉండగా ఏదో తెలియని వాసన, చిన్న శబ్దం వినపడుతుంది. వెంటనే రమేష్, వాత్సవ్ ఇంట్లో నుండి బయటికి పద అని పెద్దగా అరుస్తాడు. ఎందుకు? ఏమయ్యింది? అతనితో పాటు బయటికి దూకి ఆశ్చర్యంగా అడుగుతాడు. తలుపులు తెరుచుకున్న రెండో క్షణంలోనే జరిగిపోయింది ఆ సంఘటన. ఆకాశం బద్దలైపోయినట్టు గుండెలు అవిసిపోయేంత శబ్దంతో పేలిపోయింది తంబిదొరై బెడ్రూంలో అమర్చిన ఒక బాంబు. బయటికి దూకటంలో మరొక్క క్షణం పాటు ఆలస్యం జరిగి ఉంటే ఆ పైన ఊహించడానికి, ఆలోచించడానికి కూడా మనసు రాలేదు వాత్సవ్కి. పేలుడు శబ్దం సందు మొత్తం వ్యాపించటం వల్ల గుంపులు గుంపులుగా బయటకు పరిగెత్తుకు వస్తున్నారు ఆ ఏరియాలో నివసించే జనాలు. ఏమైంది, ఏంటి సంగతి అని ఒకరినొకరు ప్రశ్నించుకుంటూ ఆకుపచ్చ మేడ ముందు గుమిగూడటం మొదలుపెట్టారు. ఇన్స్పెక్టర్ రమేష్ వెంటనే పోలీసులకి, ఫైర్ స్టేషన్ వాళ్ళకి, బాంబు స్క్వాడ్ వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. చెవులు సిల్లులు పడేటట్లు సైరన్ మోగించుకుంటూ అక్కడికి వచ్చేసింది ఒక ఫైర్ ఇంజిన్. పోలీస్ యూనిఫామ్లో నిలబడి ఉన్న రమేష్ని చూడగానే సెల్యూట్ చేశారు దానితో పాటుగా వచ్చిన ఫైర్ సర్వీస్ వాళ్ళు. లోపల ఒక మనిషి ఉన్నట్టు అనుమానం. మొదటి అంతస్తు మొదటి గదిలో సిచ్యువేషన్ క్లియర్గా చూడండి అని చెప్తాడు వాత్సవ్. మరమనుషుల్లా చకచకా లోపలికి వెళ్ళిపోయారు. వాటర్ పైపుల్ని పట్టుకొని తమ పొగను బాధించకుండా ఉండటం కోసం మాస్కులు తగిలించుకొని మొదటి అంతస్తులోకి పరుగులు తీశారు. మంటలు పూర్తిగా అదుపులోకి రాకముందే హారన్ మోగించుకుంటూ అక్కడికి వచ్చేసింది ఒక పోలీస్ వాహనం. దాని వెనకే ప్రత్యక్షమైంది బాంబు స్క్వాడ్ చెందిన మరో వెహికల్. మీ స్టేట్మెంట్స్ కావాలి కాబట్టి మీరు స్టేషన్కి రావాలి. జరిగిందేమిటో తెలిసిన వెంటనే ఇన్స్పెక్టర్ రమేష్కి వాత్సవ్కి చెప్పాడు పోలీస్ వాహనంలో వచ్చిన ఇన్స్పెక్టర్ ఒకతను. మాకు సిటీ లిమిట్స్ దగ్గర అర్జెంట్ పని ఉంది, దానికి అటెండ్ అయి వస్తాము. స్టేట్మెంట్స్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీకు ఇస్తామంటాడు రమేష్. దీపావళి బాణసంచ పేలుడు మూలంగా ఈ పరిస్థితి ఏర్పడినట్లయితే మీరు చెప్పినట్లు విని ఉండేవాడిని. కానీ ఇటువంటి బాంబు పేలుళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారని మీకు కూడా తెలుసు. మీరు వెంటనే స్టేషన్కి రావాలి. I'm sorry అని నిర్మోహమాటంగా చెప్తాడు ఆ ఇన్స్పెక్టర్.
రమేష్కి ఏమీ అర్థం కాదు. ఇక్కడి నుండి వెళ్ళి శ్యామ్ సుందర్ని కాపాడాలి, కానీ వీళ్ళు పంపించట్లేదు, ఏం చేయాలి అని ఆలోచనలో పడతాడు. వాత్సవ్ మాత్రం ఒక చిన్న చిరునవ్వు ఇచ్చి మౌనంగా అక్కడ నించుని ఉంటాడు. అదిగో అదే గెస్ట్ హౌస్, బాజీమియా ఉండేది అక్కడే. బాగా ఎత్తుగా ఒదిగిన పెరిగిన టేకు చెట్ల మధ్యలో నుంచి స్పష్టంగా కనిపిస్తున్న పెద్ద రేకుల కట్టడాన్ని చూపిస్తాడు ఆ రౌడీ. శ్యామ్ సుందర్ అలాగే ఆ గెస్ట్ హౌస్ని చూస్తాడు. అసహనం ఎక్కువైపోయింది ఆ వ్యక్తికి. గెస్ట్ హౌస్ చూపించకపోతే గొంతు పిసికి చంపేస్తానని అదే పనిగా వార్నింగ్లు ఇచ్చావు. తీసుకువచ్చి గంటసేపు అయింది. ఉలుకు పలుకు లేకుండా ఇక్కడే పొదల చాటును కూర్చున్నావు. ఏంటి సంగతి? బాజీమియా అంటే భయం వేస్తుందా? వెక్కిరింపుగా అడిగాడు శ్యామ్ సుందర్ని. నిజమే బ్రదర్, భయం వేస్తున్న మాట నిజమే. మీ బాజీమియా సామాన్యుడు కాదు. నువ్వు ఇందాక చెప్పినట్లు నీ దోస్తులు వాడిని అలర్ట్ చేసి ఉంటాడు. వాడు నా కోసం వెయిట్ చేస్తూ ఉండటం డెఫినెట్. ఏ పద్ధతిలో వెయిట్ చేస్తున్నాడో తెలుసుకోకుండా ముందుకు పోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. బాజీమియా గుండెలు తీసిన బంటు, నీలాంటి వాళ్ళని నంజుకుని తినేస్తాడు. నన్ను నా దోస్తుల్ని కొట్టినట్టు అతన్ని కూడా కొట్టగలవని నువ్వు అనుకుంటున్నావా? వెంటనే నీ ఆలోచన మార్చుకో అని అంటాడు ఆ రౌడీ. ఆ మాటలకు శ్యామ్ సుందర్ దగ్గర నుంచి ఏదో ఒక సమాధానం వస్తుందని రెండు నిమిషాల పాటు వెయిట్ చేశాడు. పెదవులు విప్పి చిన్నపాటి శబ్దం కూడా చెయ్యలేదు శ్యామ్ సుందర్. టేకు చెట్లలో నుంచి కనిపిస్తున్న గెస్ట్ హౌస్ వైపే తదేకంగా చూస్తుండిపోయాడు. నాకు బాగా ఆకలి వేస్తుంది, దాహంగా కూడా ఉంది. ఎంతసేపు ఇక్కడ కూర్చోమంటావ్ అని రౌడీ అడుగుతాడు శ్యామ్ సుందర్ని. శ్యామ్ సుందర్కి గెస్ట్ హౌస్ బయట ఒక నీటి తొట్టె కనపడింది. అదిగో నీళ్ల తొట్టి, దాహం వేస్తుంది అన్నావుగా, వెళ్ళి నీళ్లు తాగుతావా అని అడిగాడు శ్యామ్ సుందర్. ఎదురు చూడని ఆ ఆఫర్ వినేసరికి వింతగా ప్రకాశించింది రౌడీ ముఖం. నీళ్లు తాగి మొహం కడుక్కొని రెండు క్షణాల్లో వచ్చేస్తాను అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా ఆ తొట్టె వైపు పరిగెత్తాడు. అక్కడి నుంచి గెస్ట్ హౌస్లోకి జంపు చేయాలని ఆ రౌడీ ఆలోచన. ప్యాంటు జోబులో నుంచి సిగరెట్ని తీసి వెలిగించుకుంటూ అక్కడే ఉండి అన్నీ గమనిస్తున్నాడు శ్యామ్ సుందర్. నీళ్ల తొట్టికి నలభై గజాల దూరంలోకి పోయాడు ఆ వ్యక్తి. పశువులు మేసే హైబ్రిడ్ గడ్డిని పెంచటం కోసం పెద్ద పెద్ద మడులు తవ్వి ఉన్నాయి అక్కడ. ఒక మడిగట్టు మీద కాలు వేశాడు అతను. చెవులు చిల్లులు పడే శబ్దం వినవచ్చింది. అంతే, ఎర్రటి వెలుగు ప్రత్యక్షమైంది. నల్లటి పొగ సుడులు తిరుగుతూ గాలిలోకి లేచింది.
రెండు ట్రక్కులకు సరిపడే మట్టి విసురుగా గాల్లోకి పైకి లేచి నలుదిక్కులకి చెల్లా చెదురుగా పడింది. ఆ మట్టితో పాటే ముక్కలు ముక్కలై ఎటో పడిపోయాడు ఆ రౌడీ. శ్యామ్ సుందర్ ముందుగానే ఊహించాడు ఆ గెస్ట్ హౌస్ చుట్టుపక్కల ఏదైనా ఫిక్స్ చేశారేమోనని. ఇప్పుడు అది నిజమని అర్థమయ్యింది. కానీ ఈ శబ్దానికి గెస్ట్ హౌస్లో ఉండే పని వాళ్ళందరూ బయటికి వచ్చారు. టేకు చాటున నిల్చొని ఉన్న శ్యామ్ సుందర్ని చూసేశారు. వెంటనే బాజీమియా మనుషులందరినీ పట్టుకురాపోండి అని చెప్పి పంపిస్తాడు. బాజీమియా మనుషులు వచ్చేసరికి శ్యామ్ సుందర్ పొదల చాటుకు వెళ్ళి మాయమైపోతాడు. మనిషి ఉన్నట్టుండి ఎలా మాయమైపోయాడో అక్కడికి వచ్చిన రౌడీలకి అర్థం కాక అన్ని వైపులా దిక్కులు చూస్తున్నారు. కానీ వచ్చిన వాళ్ళెవ్వరికీ చెట్టు మీద ఉన్నాడేమోనని చెట్టు పైకి మాత్రం చూడలేదు. చివరికి అటెటో పరిగెత్తాడు అనుకుని నలుగురు నాలుగు వైపులా పరిగెడతారు. శ్యామ్ సుందర్ తప్పించుకున్నాడన్న విషయం బాజీమియాకి తెలియటంతో ఇక అక్కడ ఉండటం తను సేఫ్ కాదు అని తన కుడిభుజమైనటువంటి ఇంకొక అనుచరుడితో తొందరగా ఆ చేతులు కట్టేసిన అతన్ని జీపులో పెట్టండి, నేను వస్తాను, మనం ఇక్కడి నుంచి వేరొక ప్లేస్కు వెళ్దామంటాడు. సరేనని చేతులు కాళ్ళు కట్టేసిన అబ్బాయిని తీసుకుని బలవంతంగా జీబులోకి ఎక్కిస్తున్నారు. అది గమనించిన శ్యామ్ సుందర్ మళ్ళీ చెట్ల చాటుగా జీబు కనపడే ప్రదేశానికి వస్తాడు. శ్యామ్ సుందర్ జీబు దగ్గరికి వెళ్ళే సాహసం చేయలేకపోయాడు. ఎందుకంటే అక్కడ కూడా ఏదైనా సెట్ చేశాడేమో బాంబు లాంటివి అని ఆలోచిస్తూ అక్కడే వాళ్ళ కదలికలు గమనిస్తూ ఉన్నాడు. తంబిదొర ఇంట్లో బాంబు పేలిందన్న విషయం తెలిసి సిటీ కమిషనర్ అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చిన వెంటనే వాత్సవ్ను చూసేసరికి సిటీ కమిషనర్కి కోపం వస్తుంది. చాలామంది పోలీసులు తిట్టి వాత్సవ్ని పొగుడుతా ఉండటం చాలాసార్లు విన్నాడు. వీడి వల్లే మా పోలీసుల పరువు పోతుంది అని మనసులో అనుకుని ఎలాగైనా వాత్సవ్కి పోలీసులంటే ఏంటో తెలియాలి అని మనసులో అనుకుంటాడు. కమిషనర్ అనుకుని కావాలనే వాత్సవ్ దగ్గరికి వెళ్ళి నీకు తంబిదొరైకి ఏంటి సంబంధం అని అడుగుతాడు. తంబిదొరైకి నాకు మంచి పరిచయం ఉంది, కలుసుకోవడానికి వచ్చాను. లోపల బాంబు బరస్ట్ అయింది. నా వెంట రమేష్ ఉండబట్టి అతనికి ఇలాంటి విషయాల్లో అనుభవం ఉంది కాబట్టి బతికిపోయాను. ఆ బాంబుకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని నిజంగా నిజాయితీగా సమాధానమిస్తాడు వాత్సవ్. అందుకు రుజువేంటి? కోపంగా వాత్సవ్ వంక చూస్తూ అడిగాడు సిటీ కమిషనర్. వాత్సవ్ని ఇంకా ఏదో అనబోతుండగా రమేష్, వాత్సవ్ చెప్పింది నిజమే సార్, మీరు అతన్ని అనుమానించకండి అంటాడు.
లేదు, మీ ఇద్దరిని ఇప్పుడే అరెస్ట్ చేస్తాను. నాకు మీ ఇద్దరికీ ఈ బాంబుకి సంబంధం ఉంది అనిపిస్తుంది అని అంటాడు కమిషనర్. ఆ మాటలకి రమేష్కి కోపం వస్తుంది. స్వతహాగా కోటీశ్వరుడు ఇన్స్పెక్టర్ రమేష్. లక్షలకు లక్షలు విలువ చేసే ఆస్తిపాస్తులున్న మనిషి. ప్రభుత్వంలో విపరీతమైన పలుకుబడి ఉన్న బంధువులు, కమ్యూనిటీ లీడ్ చేసే కెపాసిటీ ఉన్న రాజకీయ నాయకులు ఎందరో ఉన్నారు అతనికి అండగా. అవసరమైతే ఆ కమిషనర్ని సిటీలో నుంచి రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చి మరీ పంపించగల సామర్థ్యం ఉంది రమేష్కి. కానీ రమేష్కి పోలీస్ ఉద్యోగం మీద ఉన్న ప్రేమ వల్ల తన సీనియర్ని గౌరవించాలి అని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, సరే సార్, మేము స్టేషన్కి వస్తాము అని అంటాడు రమేష్. ఇద్దరూ అలా జీబు వైపు నడుస్తుండగా అంతలో ఒక ఐదు కార్లు రయ్యమని శబ్దం చేస్తూ అక్కడికి వస్తాయి. ఆ కారులో నుండి గవర్నర్ పిఏ బయటికి వస్తుంది. కమిషనర్ ఆవిడని చూసి ఆశ్చర్యపోతాడు. గవర్నర్ పర్సనల్ అసిస్టెంట్ ఇక్కడికి వచ్చిందేంటి అని అనుకుంటుండగానే, హలో సార్, నేను గవర్నర్ పిఏని అని పరిచయం చేసుకుంటుంది ఆవిడ. తెలుసు మేడం, మీరెందుకు తెలియదు అంటాడు సిటీ కమిషనర్. సరే సార్, గవర్నర్ చెప్పిన పని మీదే వాత్సవ్ ఇక్కడికి వచ్చాడు, అందుకే నేనిక్కడికి వచ్చాను. వాత్సవ్ని అరెస్ట్ చేయడానికి వీలు లేదు అని చెప్తుంది. ఆ మాటలకి కమిషనర్ మనసులో తిట్టుకుంటాడు. గవర్నరే పిలిచి వాత్సవ్కి ఒక పని అప్పగించారా, మా పోలీసులు నమ్మలేదా అని మనసులోనే తిట్టుకుంటూ, సరే మేడం, మీరు ఇక్కడికి వచ్చి చెప్పారు అంటే ఇక నేను మాత్రం ఎందుకు కాదంటాను అని అంటాడు. దానికి సరే అని తల ఊపుతుంది ఆవిడ. ఏంటి వాత్సవ్ గారు, గవర్నర్ గారు మీకు ఒక ఐడి కార్డునిస్తాను అన్నారు, మీరే నీకు ఈ పని అప్పగిచ్చిన విషయం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పేసరికి మౌనంగా ఉన్నారు. తంబిదొర ఇంట్లో బాంబు పేలిన విషయం వార్తల్లో చూసేసరికి ఖచ్చితంగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారన్న నమ్మకం కలిగి గవర్నర్ గారు నన్ను ఇక్కడికి పంపించారు అని తన పియ్యే చెప్తుంది. ఏం పర్లేదులేండి మేడం, మీరు కరెక్ట్ సమయానికే వచ్చారు అని అంటాడు వాత్సవ్. తంబిదొరై పనిని స్వయంగా గవర్నరే పిలిచి వాత్సవ్కి చెప్పాడు అన్న విషయం తెలిసేసరికి రమేష్ చాలా ఆశ్చర్యపోతాడు. అంతలో బాంబు స్క్వాడ్లు బయటకు వచ్చి ఆ బిల్డింగ్లో ఎటువంటి శవం దొరకలేదు అని చెప్తారు. అప్పుడు వాత్సవ్కి అర్థమవుతుంది తంబిదొరైని ఎవరో కిడ్నాప్ చేశారు, ఆ తర్వాత బాంబు ఫిక్స్ చేసి వెళ్ళిపోయారు అని నిర్ధారించుకుంటాడు.
ఇన్స్పెక్టర్ రమేష్ అసలు ఈ తంబిదొరైని ఎందుకు కిడ్నాప్ చేశారు, అసలు ఏంటి, నాకు కొంచెం వివరాలు చెప్పవా అని అడిగేసరికి సరే పద, కారులో కూర్చొని మాట్లాడుకుందాం అంటాడు వాత్సవ్. లోపలికి వెళ్ళిన తర్వాత తంబిదొరై ఒక ప్రముఖ ఆర్కియాలజిస్ట్. దండకారణ్యం ఏరియాలో పరిశోధనలు చేసి నిర్గంతపోయే విషయం ఏదో కనిపెట్టాడని, తన పరిశోధన ఇంకా పూర్తి కాలేదని, ఆ ప్రాంతంలో విపరీతమైన మంచు కురుస్తటం వల్ల పరిశోధనను పక్కకు పెట్టి సిటీకి తిరిగి వచ్చాడు. తను ఎంత సీక్రెట్గా ఉన్నా ఆ పరిశోధనకు సంబంధించిన వివరాలు కొంతమంది స్వార్థపరులకు తెలిసి తన ప్రాణహాని కలిగే పరిస్థితులు ఏర్పడ్డాయి. తనకు రక్షణ కావాలి అని సిటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్కి ఉత్తరం రాశాడు. అక్కడున్న పోలీసులు ఉన్న టెన్షన్లే చాలక నీకు కూడా సెక్యూరిటీ ఇవ్వాలా అని చెప్పి తనని పట్టించుకోలేదు. అందుకని తంబిదొరై నాకు సెక్యూరిటీ కావాలి అని గవర్నర్కి ఉత్తరం రాశాడు. గవర్నర్ అందుకే నన్ను నియమించాడు. అంతేకాదు, తంబిదొరై వాళ్ళ నాన్న గవర్నర్ మంచి స్నేహితులు. అందుకే ఈ కేసును గవర్నర్ నేరుగా పరిశీలిస్తున్నాడు అని వివరాలు పూర్తిగా చెప్తాడు వాత్సవ్. అందరికీ హెచ్చరిక. గుల్షన్పుర పౌరులకు పోలీస్ వారి హెచ్చరిక. చెవులు చిల్లులు పడేటట్లు అనౌన్స్ చేస్తూ సిటీ మెయిన్ సెంటర్లో వ్యాను తిరుగుతుంది. అంతకు ముందెప్పుడు అటువంటి దృశ్యాలను చూసి ఉండకపోవటం వల్ల చేస్తున్న పనులన్నింటినీ వెంటనే ఆపి ఆ పోలీస్ వ్యాన్ వంక ఆశ్చర్యంగా చూస్తున్నారు అక్కడ ఉన్న పౌరులందరూ. నొటీరియస్ స్మగ్లర్ శ్రావణ్ దాదా ఔరంగాబాద్ జైలు నుంచి తప్పించుకున్నాడు. పోలీసులు వెంట పడుతుంటే ఇటుగా పారిపోయి వచ్చాడు. అతను ఈ సిటీలోనే తలదాచుకున్నట్లు అనుమానంగా ఉంది. అందరి చూపులు వ్యాన్ మీద కేంద్రీకరించబట్టి ఉండడాన్ని గమనించి మరింత హుషారుగా మాట్లాడుతున్నాడు జీపులో ఉన్న ఇన్స్పెక్టర్. అతన్ని పట్టించిన వారికి లేదా పట్టుకోవటంలో సహకరించిన వారికి ప్రభుత్వం పది లక్షల రూపాయలు బహుమతిగా ఇస్తుంది. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టుపక్కల కొత్త ముఖాలు ఏవైనా కనిపిస్తే వెంటనే మాకు తెలియచేయండి అని చెప్పి పోలీస్ వ్యాను ఆ సిటీ మొత్తం తిరిగి చెప్తూ ఉంటుంది. శ్రావణ్ దాదా జైలు నుండి తప్పించుకున్న తర్వాత తనకు పరిచయం ఉన్న ఒక రౌడీ తనని బయటకు తీసుకురావడానికి సహాయం చేస్తాడు. వాళ్ళిద్దరూ కలిసి ఒక హోటల్లోకి వెళ్తారు. అప్పటికే ఆ రౌడీ దగ్గర ఉన్న డబ్బులు అయిపోవటంతో శ్రావణ్ దాదాకి చిన్నగా చెప్తాడు, నా దగ్గర డబ్బులు లేవు అని. నువ్వేం పర్లేదు, నీకేమి కావాలంటే అది తిను. నేను రౌడీగా మారినప్పుడు జరిగిన సంఘటనలే మళ్ళీ ఇప్పుడు జరుగుతాయి అంటాడు శ్రావణ్ దాదా.
శ్రావణ్ దాదా అలా చెప్పేసరికి సరేనని రౌడీ కూడా బిర్యానీ, పరోటా ఆర్డర్ ఇచ్చుకుని కడుపు నిండా తింటాడు. శ్రావణ్ దాదా కూడా చాలా రోజుల తర్వాత బయట ఆహారం తినటం వల్ల చాలా ప్లేట్లు లాగిస్తాడు. ఆ హోటల్ యజమాని చాలా మంచి బిల్లు వచ్చింది అని సంతోషపడతాడు. క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎంతైని అని అడగగా ఇంత అని లెక్క చెప్పి పేపర్ మీద రాసివ్వబోతుండగా ఒక్కసారిగా ఆ క్యాషియర్ని పొట్టలో గుద్ది కింద పడేస్తాడు. వెంటనే క్యాష్ కౌంటర్లో ఉన్న డబ్బుల్ని చేత్తో పట్టుకుని పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఆటో ఎక్కుతాడు. అలా శ్రావణ్ దాదా చేయటంతో వెనకాలే తన పక్కన ఉన్న రౌడీ కూడా వచ్చి ఆటో ఎక్కుతాడు. అలా హఠాత్ పరిణామం వల్ల ఆ క్యాషియరు, హోటల్లో ఉన్న స్టాఫు ఒక్కసారిగా స్టన్ అవుతారు. దొంగ దొంగ అని కూడా కేకలు పెట్టలేకపోయారు. ఆటో ఎక్కి పక్కనున్న పట్టణానికి తీసుకువెళ్ళమంటే సరే అని ఆటో బయలుదేరుతుంది. ఆటో బయలుదేరిన తర్వాత షాక్ నుండి తేరుకున్న క్యాషియర్ దొంగ దొంగ అని పెద్దగా అరుస్తాడు. గెస్ట్ హౌస్ ముందు శ్యామ్ సుందర్ చుట్టూ పరిసరాలను గమనించి ఇక అక్కడ ఎటువంటివి లేవు అనుకుని జేబులో ఉన్న రియల్ ఎస్టేట్ కొడుకును కాపాడటం కోసం ఒక అడుగు ముందుకు వేస్తాడు. అక్కడ కంటికి కనిపించినటువంటి సన్నటి తీగ ఒకటి ఉంటుంది. అది నొక్కగానే ఒక్కసారిగా పెద్ద శబ్దం చేస్తూ ఆ ప్రదేశమంతా పొగతో నిండిపోయి ఉంటుంది. ఆ పొగ పీల్చిన శ్యామ్ సుందర్ వెంటనే మత్తులోకి జారి క కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఆ శబ్దానికి బాజీమియాకి అర్థమైంది ఎవరో అక్కడ తీగ తొక్కారు అని. వెంటనే తన పక్కనున్న అనుచరులతో ఆ పొదల చాటున చూడండి, ఎవరో ఒక వ్యక్తి ఉండొచ్చు అనగానే అనుచరులు అక్కడికి పరిగెడతారు. శ్యామ్ సుందర్ నేల మీద పడి ఉంటాడు. ఇద్దరు అనుచరులు శ్యామ్ సుందర్ని ఈడ్చుకుంటూ బాజీమియా గెస్ట్ హౌస్లోకి తీసుకువెళ్తాడు. శ్యామ్ సుందర్ బాజీమియా చేతుల్లో దొరికిపోయాడు. శ్రావణ్ దాదా, బాజీమియా ఇద్దరూ ఒకే వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి శ్యామ్ సుందర్ని వెంటనే చంపేస్తారా, లేక తన ఫ్రెండ్ వాత్సవ్ వచ్చి శ్యామ్ సుందర్ని కాపాడతాడా తెలుసుకోవాలి అంటే తరువాయి భాగం వినండి. డిటెక్టివ్ వాత్సవ్. మీకు కానీ ఈ కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.